1857 ఇది భారత స్వాతంత్ర సమరానికి మొదటి నినాదం. ఒక సిపాయి, కానీ అతనిది సింహ స్వభావం. అతని పేరు Mangal Pandey. ఉత్తరప్రదేశ్లోని బలియా జిల్లాలో పుట్టిన ఈ వీరుడు బ్రిటిషు సైన్యంలో ఉన్నా తన గుండె మాత్రం మాతృభూమి కోసం కొట్టుకుంది. బ్రిటిష్ వారు ఇచ్చిన కొత్త తుపాకీ గుళికల్లో జంతు కొవ్వు పోయబడిందని తెలిసిన క్షణం అది కేవలం మతానికే కాదు, జాతి గౌరవానికి అవమానమని ఆయన గ్రహించాడు. 1857 మార్చి 29న తన తుపాకీని భయానికి కాదు, స్వేచ్ఛకి వినిపించాడు. బుల్లెట్లు ఎగిరాయి, ధైర్యం పెరిగింది. ఆయన కాల్పులు దేశవ్యాప్తంగా తిరుగుబాటు మంట రేపాయి. ఉరిశిక్ష విధించినా ఆయన చూపు చెబుతుంది, నా శరీరాన్ని చంపగలరు, కానీ నా ఆత్మను కాదు. నా పేరు రాబోయే తరాల హృదయాల్లో విప్లవాన్ని నింపుతుంది. Mangal Pandey ఒక వ్యక్తి కాదు, స్వాతంత్ర యుద్ధానికి తొలి జ్యోతి. జై హింద్.